మీరు నిద్రపోతే మెదడు విశ్రాంతి తీసుకుంటుందని చాలా మంది అనుకుంటారు. కానీ నిజంగా చెప్పాలంటే మీరు పడుకున్న వెంటనే మీ మెదడులో అసలు పని మొదలవుతుంది. ఇది ఎలాగా అనిపించిందా? ఇప్పుడే మీకు క్లియర్గా చెప్పడానికే ఈ వీడియో. మన దేహం నిద్రలో ఉండగా మెదడు అలర్ట్గా ఉంటుంది. ఒక రాత్రి నిద్రలో మన మెదడు నాలుగు స్టెప్స్లో పనిచేస్తుంది. NREM Stage ఒకటి, స్టేజ్ రెండు, స్టేజ్ మూడు మరియు తర్వాత REM Stage. ఈ నాలుగు దశల్లో ముఖ్యంగా రెండు దశలు మన మెమొరీపై ప్రభావం చూపుతాయి. Stage మూడు డీప్ స్లీప్ లో మీరు రోజు చూసిన, చదివిన, చేసిన పనులన్నీ మెదడు స్టోర్ చేస్తుంది. REM sleep rapid eye movement లో మీరు ఆ విషయాన్ని ఎలా ఉపయోగించాలో మెదడు ప్రాక్టీస్ చేస్తుంది. అందుకే రాత్రి సరైన నిద్రపడకపోతే మీరు ఎంత చదివినా ఉదయం గుర్తుండదు. ఒకవేళ మీరు పరీక్షలకు చదువుతున్నారా లేదా ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవుతున్నారా? నిద్ర లేకపోతే అన్ని వృధా. మనం రోజూ టీవీ చూస్తాం, ఫోన్ చూస్తాం, చదువుతాం, అనుభవాలు కలుగుతాయి. అవి అన్నీ రామ్లో లాంటి ఒక తాత్కాలిక మెమొరీలో ఉంటాయి. కానీ నిద్రలో ఉన్నప్పుడు అవి మెదడులోని హార్డ్ డ్రైవ్ లాంటి భాగానికి ట్రాన్స్ఫర్ అవుతాయి. అదే లాంగ్ టర్మ్ మెమొరీ. ఇంకో విషయం గమనించారా? మీరు ఏదైనా గొప్ప ఐడియా వచ్చినప్పుడు రాత్రికి పడుకున్నాక తెల్లారినప్పుడు క్లియర్గా గుర్తుండిపోతుంది. అందుకే చాలామంది క్రియేటివ్ ఆర్టిస్టులు, శాస్త్రవేత్తలు రాత్రి నిద్రకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఇక మనం బతుకుల్లో అందరూ బిజీ. కానీ నిద్రకు టైం ఇవ్వకపోతే మీ మెదడు స్ట్రెస్తో నిండిపోతుంది, మెమొరీ తగ్గిపోతుంది, మూడ్ బాగుండదు. ఒక్కోసారి డిప్రెషన్కు కూడా నిద్రలేమే కారణం. అందుకే శాస్త్రజ్ఞులు చెబుతారు, better sleep better brain better life. ఇప్పుడు మీరు తెలుసుకున్నారుగా, నిద్ర అంటే ఖాళీ కళ్ళు మూసుకుని పడుకోవడం కాదు. అది ఒక శాస్త్రీయ ప్రక్రియ, మన మెదడు నిజంగా పనిచేసే సమయం. ఇంకా మీకు నిద్ర, మెదడు, మెమొరీ గురించి నిజంగా ఆసక్తి ఉంటే ఈ వీడియోకి లైక్ కొట్టండి. మీ అభిప్రాయాలు కామెంట్లో చెప్పండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటివే ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు వస్తాయి.